ఎముక మార్పిడి శస్త్రచికిత్స చేయించుకున్న కేసీఆర్ కోలుకున్నారు. డాక్టర్ల సూచనలతో ఇన్నాళ్లు మంచానికి పరిమితమైన కేసీఆర్ ఇవాళ తెలంగాణ మాజీ గవర్నర్ ఈఎస్ఎల్ నరసింహన్ పరామర్శకి వచ్చినప్పుడు కుర్చీలో కూర్చుని కనిపించారు. 2023 డిసెంబర్ 7న కేసీఆర్ ఫామ్ హౌస్లో కాలు జారిపడ్డారు. దీంతో ఆయనని సోమాజిగూడ యశోద ఆసుపత్రిలో చేర్చారు. 8వ తేదీ సాయంత్రం ఆయనకి తుంటి మార్పిడి శస్త్రచికిత్స చేశారు. రెండో రోజు నుంచే కేసీఆర్కి వైద్యులు ఫిజియోథెరపీ చేయించారు. వారం రోజుల తర్వాత డిశ్చార్జ్ అయిన కేసీఆర్ నందినగర్లోని ఇంటికి చేరుకున్నారు. కేసీఆర్ అప్పటి నుంచి బెడ్ రెస్ట్లో ఉన్నారు. ఇవాళ కేసీఆర్ కుర్చీలో కూర్చున్న ఫోటోనే షేర్ చేసిన BRS MP Santosh Kumar leader is back అంటూ ట్వీట్ చేశారు. ఇక మళ్లీ తెలంగాణ రాజకీయాల్లో తనదైన పాత్రని పోషించేందుకు కేసీఆర్ రెడీగా ఉన్నారని సంతోష్ కుమార్ తెలిపారు. రైట్, మాజీ గవర్నర్ నరసింహన్ దంపతులు సీఎం కేసీఆర్ని పరామర్శించిన క్రమంలో సీఎం కేసీఆర్ ఈరోజు ప్రత్యేకంగా కుర్చీలో కూర్చుని కనబడ్డారు. ఇదే విషయం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. రాజ్యసభ సభ్యులు సంతోష్ కుమార్ ట్వీట్ చేశారు, కింగ్ is back అంటూ కూడా. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి చందు అందిస్తారు. చందు,
మాజీ గవర్నర్ నరసింహను దంపతులు కేసీఆర్ ను పరామర్శించారు నందినగర్ నివాసంలో. ఈ సమయంలో కేసీఆర్ లేచి కుర్చీలో కూర్చున్నటువంటి ఒక ఫోటోను ట్వీట్ చేశారు రాజ్యసభ సంతోష్ కుమార్. లీడర్ is back అంటే మళ్ళీ లీడర్ వస్తున్నారు, మళ్ళీ రిటర్న్ వస్తున్నారు అని కూడా ఆయన ట్వీట్ లో పేర్కొన్నారు. అయితే గత నెల 7వ తారీఖున నుంచి నేటి వరకు కూడా ఆయన రెస్ట్ లోనే ఉన్నారు. ఎందుకంటే 7వ తారీఖు నుండి ఎముక మార్పిడి జరిగింది. దాదాపు 6 వారాల పాటు విశ్రాంతి అవసరమైన డాక్టర్లు చెప్తున్న నేపథ్యంలో కేసీఆర్ ప్రస్తుతం అయితే రెస్ట్ తీసుకుంటున్నారు. అయితే నిన్న ఏదైతే పెద్దపల్లి పార్లమెంటు సమావేశంలో మాట్లాడుతూ కూడా హరీష్ రావు కూడా ఆ త్వరలోనే కేసీఆర్ ప్రస్తుతం కోలుకుంటున్నారు, త్వరలోనే ఆయన తెలంగాణ భవన్కి వస్తారు, కార్యకర్తలు అందరినీ కలుస్తారు, తర్వాత జిల్లాల టూర్లు ఉంటాయి, జనాల మధ్య తిరుగుతారు, అందరి అభిప్రాయాలు సేకరిస్తారు, మళ్ళీ ఏదైతే పూర్వ కార్యకలాపాలన్నీ కూడా కొనసాగిస్తారంటూ కూడా నిన్న హరీష్ రావు చెప్పిన నేపథ్యం ఈ రోజు మరోసారి MP Santosh Kumar leader is back అంటూ ట్వీట్ చేయడం కూడా అంటే కార్యకర్తలను ఉత్తేజపరిచే క్రమంలోనే ఈ ట్వీట్ చేసి ఉంటారని కూడా బీఆర్ఎస్ వర్గాలు చెప్తా ఉన్నాయి. ఎందుకంటే కేసీఆర్ కింద పడిన అంటే నెల రోజుల నుంచి కూడా మోరల్ గా కార్యకర్తలంతా కూడా చాలా నిరాశలో ఉన్నారు. ఎందుకంటే దాదాపు 14 ఏళ్ల పాటు తెలంగాణ ఉద్యమాన్ని నడిపించి తెలంగాణ సాధించినటువంటి కేసీఆర్ ఎప్పుడు ఇలాంటి అస్వస్థకు గురి కాలేదు. ఇన్ని రోజులు ఆయన బెడ్ రెస్ట్ పరిమితం కాలేదు. ముఖ్యంగా ఏదైతే తెలంగాణ సాధించిన తర్వాత అధికారంలోకి వచ్చేది కూడా 90 రోజుల పాటు విస్తృతంగా నాన్ స్టాప్ గా జరిగాయి. తెలంగాణ 2014లో బీఆర్ఎస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చారు. మళ్ళీ 2018లో కూడా విస్తృతంగా పర్యటనలు చేసి రెండోసారి అధికారంలో తీసుకొచ్చారు. ఇటీవల జరిగిన ఎన్నికల ముందు కూడా దాదాపు కేసీఆర్ 90 పైగా సభల్లో అడ్రస్ చేసి కార్యకర్తలను ఉత్తేజపరిచేటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఇటీవల కేసీఆర్ ఇట్లా అనుకోకుండా కింద పడడం, ఆయన తుంటి ఎముక మార్పిడి జరగడం, దాదాపు నెల రోజులుగా కార్యకర్తలకు దూరంగా ఉండడం, ఎలాంటి పార్టీ కార్యకలాపాలకు రాకుండా ఉండడంతో మన క్యాడర్లు కూడా జోష్ తగ్గింది. ఈ నేపథ్యంలోనే కేసీఆర్ వస్తున్నారు, మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల ముందు కొంత పార్టీని మళ్ళీ బలోపేతం చేయాలంటే ఖచ్చితంగా కేసీఆర్ కథన రంగంలోకి దిగాల్సినటువంటి అవకాశం కనిపిస్తా ఉంది. ఖచ్చితంగా మళ్ళీ కేసీఆర్ వస్తేనే మళ్ళీ పార్టీకి జోష్ వస్తుందన్నటువంటి ఒక చర్చ నడుస్తున్న క్రమంలో ఆ కార్యకర్తల జోష్ నింపే ప్రయత్నాన్ని పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు కూడా చేస్తున్నట్లుగా కూడా మనకు ట్వీట్ ద్వారా అర్థమవుతోంది.
Right Chandu, thank you.